My dear KIBHO family members and daddies, మన మూడో లిస్టు, ఈ మదర్ కాయిన్కి మూడో లిస్ట్ రిలీజ్ చేస్తున్నాను. దాన్ని మీరు చూసుకోండి. రేపటికి అవి ఎక్స్చేంజ్లోకి రేపు వెళ్తాయి. రేపు ఈవినింగ్ కల్లా వెళ్ళిపోతే లిస్ట్ కొంచెం చూసుకోండి. అలాగే మీ ఎస్వి అకౌంట్లో మీరు మదర్ కాయిన్కి విన్ అయ్యారని, మీరు మదర్ కాయిన్ తీసుకున్నారని, మీరు మదర్ కాయిన్ అమ్మేసుకున్నట్టు మీరు అందులోనూ ఆప్షన్ ఇస్తున్నాను, మీరు దాన్ని చేయాలి. అది ఇప్పుడు నేను అది రెడీ చేస్తున్నాను. ఇప్పుడు మీ ఈ లిస్ట్లో ఉన్నవన్నీ కూడా ఇప్పుడు ఎక్స్చేంజ్లో పంపించేస్తున్నాను. ఇది కూడా మీరు చూసుకొని మీ కింద ఉన్న వాళ్ళందరూ ఫార్వర్డ్ చేయండి. మనం ఇంకా అనేక విషయాలు మళ్ళీ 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 మాట్లాడదాం. మంచి విషయాలు ఉన్నాయి, అవన్నీ నేను చెప్తాను. ఖాళీగా ఉన్నాం, ఖాళీ అయిపోయాం, నాన్ స్టాకబుల్ లేదంటున్నారు కదా. ఇప్పుడు నేను ఈ నెలలో అంటే 6వ నెల మొత్తం నేను రిలీజ్ చేసే దాంతో, అంటే ఒక ఆయన ఏమన్నాడంటే నా దగ్గర నుంచి అంటే ఇప్పుడు వాళ్ళు వేరే కంపెనీ లేక ఎత్తుక్కుంటున్నారండి అని అన్నారు. ఇంపాసిబుల్. మీకు నేను లాస్ట్ టైం చెప్పాను, ఏదో పే, ఒక పే ఒకటి ఆపోజిట్కి వచ్చింది మనకి, ABCDFGHZXYZ ఏదో వచ్చింది ఓ పే. ఆ పేలోకి వెళ్తున్నారు అని చెప్పినప్పుడు నేను మీకు చెప్పాను, మొత్తం వస్తారు ఆగండి అన్నాను. వీళ్ళు వెళ్ళి అక్కడ నుండి కూడా తెచ్చారు, మీకు తెలిసే విషయం. ఇప్పుడు ఎన్ని కంపెనీలకు వెళ్తున్నారో వెళ్ళేయండి, మీరు తప్పుగా తీసుకోకండి, తండ్రిగా మాట్లాడుతున్నాను. ఈ మాట ఎవరికైనా బాధ అనిపిస్తే ఓ తండ్రిలా క్షమించండి నన్ను. వెళ్ళిపోయినోడు పరిగెత్తుకొస్తాడు, లగెత్తుకొస్తాడు, ప్యాంటు జారిపోయినా ఎగేసుకోకుండా మళ్ళీ నీ దగ్గరికి వస్తాడు. వెయిట్ చేయండి అంతే.
చూసుకోండి. రేపటికి అవి ఎక్స్చేంజ్లోకి రేపు వెళ్తాయి.
నాన్ స్టాకబుల్ ఎంత వస్తుంది అనేసి అంటే నేను మొదటి నుంచి చెప్తుంటాను.
రేపు ఈవినింగ్ కల్లా వెళ్తాయి.
మన జిఆర్పురం వాళ్ళకి నేను అక్కడ మొదలెట్టాను కాబట్టి వాళ్ళతో చెప్పాను, తర్వాత మన మనుగురు వాళ్ళతో చెప్పాను.
అలాగే మీ ఎస్బీ అకౌంట్ మీరు మదర్ కాయిన్ విన్ అయ్యారని, మీరు మదర్ కాయిన్ తీసుకున్నారని, మీరు మదర్ కాయిన్ అమ్మేస్తున్నారు మీరు ఆప్షన్ మీరు దాన్ని చేయాలి.
నేను తిడతారు నన్ను అని. ఎందుకు తిడతారంటే వీడు ఎవడో పిచ్చోడ్లాగా ఉన్నాడు ఆడేమిస్తాడు అని తిడతారు.
అది నేను రెడీ చేస్తాను. ఇప్పుడు మీ లిస్టులో అన్నీ కూడా మీరు కూడా మీ కింద ఉన్న వాళ్ళందరూ చేయండి.
ఆ తర్వాత వీడు ఎలాగిస్తున్నాడు, పిచ్చోడ్లాగా ఉన్నాడు, వీడు పిచ్చోడా అని మళ్ళీ తిట్టారు.
మనం అనేక విషయాలు మళ్ళీ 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 మాట్లాడుతున్నాం. మంచి విషయాలు ఉన్నాయి, నేను చెప్తాను.
ఇప్పుడు మళ్ళీ తిడతారు, వీడికి బుర్ర పాడైపోయినట్టుంది, ఇన్ని డబ్బులు ఇచ్చేస్తుంది ఏంటని.
ఖాళీగా ఉన్నాం, ఖాళీ అయిపోయాం, నాన్ లేదంటున్నారు. ఇప్పుడు నేను ఈ నెలలో అంటే 6 నెలలు మొత్తం నేను రిలీజ్ చేశాను.
ఎందుకంటే నేను మీకోసం చేస్తున్నాను, నేను మన కోసం చేస్తున్నాను, నేను మన భావితరాల భవిష్యత్తు కోసం చేస్తున్నాను. నాకు సంపాదించాలనే ఆశ ఉంది. అదే సంపాదన మీ తాలూకు ప్రేమ, లేకపోతే మన తాలూకు కమ్యూనిటీ, ప్రపంచవ్యాప్తంగా మన తాలూకు ఐడెంటిటీ, అది నా సంపాదన. డబ్బులు ఎవరు పట్టుకెళ్ళడం మీకు తెలుసు. అది ఒక మహానుభావుడు చనిపోతే ఆడికి ఎంత ఆస్తి ఉందని ఎవడు అడగలేదు. ఇప్పటికీ వాళ్ళ గురించి చెప్తున్నారు. అది ఆస్తి అంటే నేను కోరుకునేది అది. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. నాన్ స్టాకబుల్లో మీరు స్విమ్మింగ్ పూల్ చేస్తారు, నో డౌట్. ఓకే, ఇది అందరూ పంపించండి. ఈ నెల అంటే 6 నెలల్లో మనం ఇంకొక 4 కొత్త బిజినెస్లు మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను.
మీరు తినడానికి కూడా కాలేదురా డాడీని మళ్ళీ తిడతారు నన్ను. వెయిట్ చేయండి అంతే, కంగారు పడొద్దు ఎవడును. Thank you daddy.